శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసము నూతన ఆంగ్ల సంవత్సరంలో తులా రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులా రాశి వారికి సంబంధించి ఈ మాసంలో చాలా ఉత్సాహకరమైనటువంటి వాతావరణం ఉందని చెప్పవచ్చు. విద్యార్థులు, గృహిణుల విషయానికి వస్తే కాస్త ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు. విద్యార్థుల్లో సైతము వీరి దగ్గర కొంతమంది ఉన్నటువంటి డౌట్లు కానీ, ఏవైనా సరే తెలుసుకోవాల్సినటువంటి కొత్త విషయాలు కానీ సామాజికమైనటువంటి దృక్పథంతో అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక ప్రత్యేకంగా గృహిణుల విషయానికి వస్తే గనక పది మంది కలిసేటువంటి చోట తులారాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు గనక చేరితే ఆ పది మంది యొక్క ఆలోచన ధోరణిలో ఏవైనా నెగిటివిటీ ఉంటే వాటిని పూర్తిగా తీసేయగలిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి తులా రాశి ఆడవాళ్ళు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ తులారాశిలో ఉండేటువంటి ఆడవాళ్ళు పది మందికి మంచి చేయాలని చెప్పి మంచి మార్గంలో వెళ్ళేదానికి ఎక్కువగా ప్రోత్సాహం చేస్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వారి విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో అప్పటి వరకు ఉన్నటువంటి మీ యొక్క ధోరణి పూర్తిగా ఈ మాసంలో మారిపోతుంది. అంటే ఇప్పుడు ఉద్యోగం చేసే సమయంలో ఉద్యోగం చేసేటువంటి చోటు ఎవరైనా సరే కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వారితో వారు తెలవక ఏదైనా తప్పు చేస్తే అనుభవం ఉన్న వాడిని తిట్టినట్టుగా, అనుభవం ఉన్న వాళ్ళని కోపగించుకున్నట్టుగా వారిని మీరు కోపగించుకోరు. ఎందుకంటే వారికి విషయజ్ఞానం లేదు అన్న సంగతి మీకు తెలుసు కాబట్టి. అంటే ఇలా నడుచుకునేటువంటి విధానము మనిషి మనిషిని బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి తెలుసుకొని నడుచుకునేటువంటి మెంటాలిటీ ఈ తులా రాశి వారిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులలో ఎక్కువ శాతం అండి తులా రాశి వాళ్ళు డబ్బుని వెచ్చించి వ్యాపారాన్ని చెయ్యరు. డబ్బు పెట్టుబడిగా పెట్టి వస్తువుని కొని వ్యాపారం చేయడానికి ఇష్టపడరు. ఒకవేళ ధనంతోని వ్యాపారం చేయవలసి వస్తే కూడా అడ్వాన్స్గా ఎవరికైతే మీరు అమ్మాల్సిన వాళ్ళకి కావాలో వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకొని ఆ తర్వాతకే మీరు ఈ యొక్క వస్తువుని కొని ఆ తర్వాత ఎవరికి కావాలో వాళ్ళకి పంపించి మీ లాభాన్ని మీరు గడించేటువంటి మెంటాలిటీ. కాబట్టి మీకున్నటువంటి ఈ ఆలోచన ధోరణి వేరే వాళ్ళకు కూడా సలహాగా ఇచ్చి చెప్పకండి. ఎందుకంటే మీ తులా రాశి వాళ్ళందరూ కూడా మేనేజర్స్. ఇంతకు ముందు కూడా చెప్పా, రెండు సమపాళ్ళలో ఉంటుంది తరాజు, అంటే మేనేజ్ చేయగలరు అన్నమాట. అలా కాకుండా మీరు మీకున్నటువంటి మెంటాలిటీ పక్కన వాడికి రావాలంటే వాడు చేయలేకపోవచ్చు. కాబట్టి సలహా ఇచ్చేప్పుడు అతను ఈ యొక్క పని చేయడానికి అర్హుడా కాదా అనేటువంటిది ఆలోచించి మీరు ఆ యొక్క పనిని కేటాయించండి. ఇక సినీ రాజకీయ రంగాల వారి విషయానికి వస్తే గనక తులారాశిలో ఉండేటువంటి శుక్రుడు రాశాధిపతి కాబట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మానిటర్ చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఒకసారి కాకపోతే ఇంకోసారి పరిశీలన చేసి తప్పులు ఏమైనా ఉంటే మిమ్మల్ని మీరు సరిదిద్దుకుంటూ ఉంటారు. అలా కాకుండా నేను గొప్పవాళ్ళం అయిపోయాం, మాకు ఇంక అసలు మేమేం తప్పులు చెయ్యము అని ఏదైనా అహంకారపూరితమైనటువంటి ధోరణిలో నిర్ణయాలు తీసుకుంటే మటుకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. అలాంటివి ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ముందుకు వెళ్తే ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణమే కనిపిస్తూ ఉంది. ఇక విదేశీ యానం చేయాలి, ఏదైనా కోర్టుల్లో కనుక వ్యవహారాలు అధికంగా జరుగుతున్నాయి అనుకోండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా లాయర్లు చెప్పిన విషయాన్ని వినండి. విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా నోటరీ చేసేటప్పుడు, ఏవైనా సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్లు చేసుకునేటప్పుడు కూడా లా సంబంధితమైనటువంటి విషయాలు మీకు ఏవైనా సరే తెలియకపోతే తెలుసుకొని పద్ధతిగా అవన్నీ పూర్తి చేయండి. మంచి సానుకూలమైనటువంటి వాతావరణాన్ని మీరు పొందే అవకాశం ఉంది. ఇక బుధాదిత్య యోగం వల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, దానివల్ల ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే వీడియో ద్వాదశ రాశులకి పన్నెండు రాశులకి కూడా ఎండింగ్లో వేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది. ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాశులకి, ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాశుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు. అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యులు చెప్పేది ఏమిటంటే, ఒక నాలుగు రాశుల వారికి బాగుంది, సింహరాశికి, అలాగే కన్యారాశికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి బాగుంది, ఇతరత్ర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు. కానీ అలా కాదు. యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి పూజాది క్రతువులు, చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు. అయితే ఏమేం చెయ్యాలి, ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ, లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ, విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు, విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు, విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము. దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి. అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి.
ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం. అయితే బీజాక్షరాలు చదవకూడదు. చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు, బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు. ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు. మల్టిపుల్గా చదువుతారు కొంతమంది. ఉదాహరణకు క్లాం ఓం క్రాం క్రీం క్రౌం సహ క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు బీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి. కొన్ని నియమనిష్టలు ఉన్నాయి. ఆడవాళ్ళు బహిష్టైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం క్లీంకార్యై నమః, ఓం క్లీం కార్యై నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠనం చేయండి. మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు. మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి డాబా పైకి వెళ్ళి కూర్చున్నారు, ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్యై నమః అన్న మంత్రాన్ని చదవండి. ఆడవాళ్ళందరూ చదవచ్చు. కేవలం బహిష్టైన సమయంలో మాత్రమే చదవకూడదు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి. చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది. అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చే మనం? పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఎక్కడదండి? కాబట్టి ఎటువంటి తప్పు లేదు. అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా, కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదా? ఎక్కడ న్యాయం? ఎక్కడా లేదు. ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక, నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చింది అలా చెబుతున్నాడు అన్న అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది, ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూయించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకరీత్యా ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి, ఆ పలానా రాశి వారికి యుక్త వయసులో ఉన్నవాడికైతేనేమో ఈ దశ నడుస్తుంది, మధ్య వయసు కాడికి వచ్చేసరికి ఈ దశ నడుస్తుంది అన్న క్యాలిక్యులేషన్స్తోని, అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాతే నేను మీ ముందుకు వస్తున్నా. చాలామంది అడుగుతూ ఉంటారు, ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు, అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు, అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నా. అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యాన్నం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి. ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది. ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది. ఆదిశంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది. అయితే ఈ గురుస్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది. దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు. వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతిరోజు అది ఏ వ్యాపారమైనా, చిన్న పచారీ కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతోని మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి? శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారు అని అంటే కాలభైరవుడు, ఆంజనేయ స్వామి మాత్రమే. కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవ అష్టకాన్ని చదవండి, హనుమాన్ చాలీసా చదవండి. ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండకం చేస్తామండి, లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతా, ఏమైనా చదువుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం తమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు. ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి. సినీ రంగాల వారు కానీ, మీడియా వాళ్ళు కానీ, రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి. ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి. వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి. రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ, వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి. పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు. ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి. ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది, ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరోముశ్చేత సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది. ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకణం, ఒక దారంతో ఉన్న కంకణాన్ని కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాతకు మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి. ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు, ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు, లేదా ఏదైనా కోర్టుకు సంబంధించి పనులు ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లోకి వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి. మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. ఇక ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించవచ్చు. జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ, లేకుంటే వారు ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా, ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు పుట్టినటువంటి తేదీ, సమయము, పుట్టినటువంటి ప్రదేశము, జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ, పుట్టినటువంటి సమయము, పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి. ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంట పాటు మాట్లాడడం కూడా జరుగుతుంది. అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.